హలో హాయ్ అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను 5 చుక్కలతోటి చాలా సింపుల్గా సరికొత్తగా ఒక చక్కటి ముగ్గును వేసి చూపించాను. చిన్న చిన్న ప్లేసెస్లో చక్కగా వేసేయచ్చు ఈ ముగ్గుని, మీరు కూడా ఈజీగా వేసేయగలరు. మనం సంక్రాంతికి చాలా రకాల ముగ్గులు వేస్తుంటాం కదండి, అట్లాగే పెద్ద పెద్ద ముగ్గులు, చిన్న చిన్న ముగ్గులు అన్నీ వేస్తుంటాము. చిన్న ప్లేసుల్లో ఇట్లాంటి చిన్న ముగ్గులు చాలా అందంగా బాగుంటాయి. ఒకసారి వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.